నిలదీయాల్సిన అవసరం ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇవాళ బీసీలకు అన్యాయం చేసి ఇక ఊరుకునే లేదనే విషయం మనం గుర్తు చేసుకోవాలి. ఇవాళ తొమ్మిదో షెడ్యూల్లో పెట్టి రాజ్య మనకు బీసీలకు అవకాశం ఇవ్వడానికి బీజేపీకి ఏమడ్డు వస్తుందని మనం మాట్లాడుతున్నాం. ఇవాళ తెలంగాణ అంశంలో ఇవాళ ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ ఆ రోజు దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ బిల్లు పెడితే ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ పార్టీ ప్రకటి మద్దతు ఇచ్చి ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఎట్లా సాధించింది అంటే తెలంగాణ ప్రజలందరూ వీరోచితంగా పోరాడి రోడ్ల మీదకి వచ్చింది కాబట్టి ఈ ప్రజలను చూసి, ఈ ప్రజల ఓట్లను చూసి భయపడి ఆ రోజు కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలు కలిసి మనకి ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఆ విధంగానే బీసీలను హక్కులను కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా బీసీల కోసం మద్దతు పలుకుతుంది, బీసీలకు అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది. మరి బీజేపీ కూడా అవకాశం ఇవ్వాలంటే మనం పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఇవాళ సాహు మహారాజ్ స్ఫూర్తిగా మనందరము ఒక స్థానిక సంస్థల్లోనే రిజర్వేషన్లు కాదు, చట్ట సభల్లో కూడా మన వాటా కోసం మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అట్లా చట్ట సభల్లో మనం వెళ్ళిన నాడే మనం ఎంతమంది మనకంత వాటా తీసుకోవాల్సిన అవకాశం దొరుకుతుంది. సకల సామాజిక రంగాలలో ఎవరు ఎంతమంది వారికి అంత వాటా రావాలంటే ఇవాళ దేశవ్యాప్తంగా ఉండబడిన బీసీలు పెద్ద ఎత్తున పోరాటం చేయాలి. ఇవాళ బీసీ రిజర్వేషన్ల సమస్య తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది, కానీ ఇది ఒక బీసీ సమస్య, ఒక రాష్ట్రానికి సంబంధించిన సమస్య కాదు. ఈ బీసీల సమస్య దేశవ్యాప్త సమస్య. దేశవ్యాప్తంగా ఉండబడిన బీసీలందరికీ జరుగుతున్న అన్యాయం గురించి ఇవాళ బీసీ సమాజ సమాజము దేశవ్యాప్త ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్త ఉద్యమం చేయడం కోసమే దేశంలో ఉండబడిన అన్ని బీసీ సంఘాలని, కుల సంఘాలని ఐక్యం చేసి ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా ఇవాళ ఈ దేశంలో ఉన్న పాలకుల మెడలు వంచి మన హక్కులు సాధించడం కోసం ఆల్ ఇండియా ఓబీసీ జాక్ ఏర్పడిందనే విషయం మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి అంతిమంగా మన లక్ష్యమైన రాజ్యాధికారం కోసం పోరాటం చేయడం కోసం చేస్తూనే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో తక్షణమే నలభై రెండు శాతం వాటా అమలు కోసం మనము పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏ ప్రభుత్వాలు ఏం చేస్తాయో మాకు తెలియదు. మాది ఒకటే డిమాండ్, ఇవాళ మీరు ఇచ్చిన హామీని నెరవేర్చాలి. అది మీరు ఏ విధంగా నెరవేరుస్తారు? ఢిల్లీలో నిరాహార దీక్ష చేస్తారా? కేంద్ర ప్రభుత్వం మెడలు వంచుతారా? చట్టపరంగా న్యాయపరంగా మీరు ఏం చేస్తారో చేయండి. తమిళనాడులో ఆ రోజు బీసీ వ్యతిరేకైన జయలలిత కూడా, ఒక ఆధిపత్య కులానికి చెందిన జయలలిత కూడా ఢిల్లీలో తిష్ట వేసి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ల కోసము షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చి వాళ్ళ పోరాటం చేసి అక్కడ బీసీలకు న్యాయం చేసింది. మరి ఇక్కడ కూడా షెడ్యూల్ తొమ్మిదిలో చేయడం కోసము కాంగ్రెస్ పార్టీ, బీజేపీ రెండు కలిసి కూడా చేయాలి. లేదంటే ఇవాళ ఈ దేశంలో ఉన్న బీసీ సమాజము కాంగ్రెస్ని, బీజేపీని రెండింటిని కూడా ఎండగడతారనే విషయం మనం ఒకసారి డిమాండ్ చేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు, అలాగే ఈ ఈరోజు ఈ దీక్షకు కూర్చున్న మిత్రులందరికీ సంఘీభావం తెలియజేయడానికి వచ్చిన వివిధ సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున ఆల్ ఇండియా ఓబీసీ జాక్ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.